పేరు చెప్పండి.
సార్, నేను Balaji realtors and agro farms నుంచి, నా పేరు రవికుమార్ అండి. ఆ, మొత్తం మేనేజింగ్ డైరెక్టర్ కూడా నేనే. మనం ఏం చేస్తున్నామంటే ఇప్పటి వరకు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మకాడమియా అనేది ఒక నట్ అండి. ఇది ఇది మార్కెట్లో మనకు ఆన్లైన్లో కూడా నాలుగు వేల రూపాయల కేజీ వస్తుంది. ప్రతి చెట్టు మనకు ఐదో సంవత్సరం నుంచి పంట వస్తుందండి. ఈ పంట మినిమం నాలుగు వేల రూపాయల కేజీ కాబట్టి ఇరవై ఐదు కేజీల నుంచి నూట పది కేజీలు ప్రతి సంవత్సరము పంట వస్తుంది. మనము ముప్పై సంవత్సరాల అగ్రిమెంట్ ఇచ్చి ఒక్క లక్ష అరవై వేలకే మూడు సెంట్లు అంటే నూట ఇరవై గజాల భూమి ఇచ్చి ఒక లక్ష అరవై వేల రూపాయలకే ఇస్తూ పన్నెండు చెట్లు ఇస్తున్నామండి. ఈ పన్నెండు చెట్లకి ఒక చెట్టుకు యాభై వేల రూపాయల ఆదాయం ఉంటుంది. అంటే సంవత్సరానికి ఆరు లక్షల రూపాయల ఆదాయం ఉంటుంది. మనకి ఇప్పటి వరకు ఇది ఏంటి అని అంటే ప్రతి సంవత్సరము ఆదాయము ఇప్పటి వరకు ఏ చెట్టు లేదండి. మీరు కూడా బాగా మనకు గూగుల్ ఉంది, యూట్యూబ్ ఉంది, సబ్జెక్ట్ ఏంటి అనేది తెలుసుకోండి. మనం పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్కు లక్ష ఎనభై వేల రూపాయలకి మూడు సెంట్లు వస్తుందండి. నూట ఇరవై గజాలు చిన్న వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. మనం ఐదు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఎవరైతే పన్నెండు చెట్లు ఉన్నాయో వాళ్ళకి అరవై వేల రూపాయల నుంచి ఆరు లక్షల ఆదాయము ఖచ్చితంగా వస్తుందండి. ఆ, ఇది ఈ విధంగా ఈ రోజు మంచి ప్రోగ్రామ్ సక్సెస్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా ఆ, చూసి తీసుకోండి. ఇంకా ఒకటి ఏంటంటే ఒక ఎకరా వచ్చేసి నలభై లక్షలు కూడా ఇస్తున్నాము. హాఫ్ ఎకరా వచ్చేసి మనము ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నాము. పావు ఎకరా వచ్చేసి మనము పది లక్షల రూపాయలకు కూడా ప్లాట్స్ ఇస్తున్నామండి. ఇది మనకు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మార్కాపురం ఏరియాలోనే వస్తుంది కాబట్టి మనం అక్కడ ప్లాంటేషన్ అనేది అక్కడనే చేసినామండి. ఈ చిన్న పెట్టుబడి మీరు పెట్టుకోండి, ఖచ్చితంగా మీ నెక్స్ట్ తరానికి నిత్య ఆదాయము అంటే ప్రతి సంవత్సర ఆదాయం పొందాలని ఆశిస్తున్నాను. Thank you so much.